హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం చికెన్ కర్రీ చేస్తున్నాను. కర్రీ కాదు, ఫ్రై అనొచ్చు. అసలు అల్లం పేస్ట్ మాత్రమే వేసి చేశాను, ఇంకా ఏ మసాలాస్ కూడా వేయలేదు. కానీ ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు ట్రై చేయండి. ఇలా మసాలాలు లేకుండా కూడా మన చికెన్ ఫ్రైని ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఇంకా హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళైతే చాలా బాగా ఇష్టంగా తింటారు, తినొచ్చు కూడా అంతే బాగా. ఇబ్బంది ఏం లేదు హెల్త్కి. ఈ మసాలాస్ అయితే ఏమీ వేయలేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్ప. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూద్దాము. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఉల్లిపాయలు మీడియం సైజ్వి మూడు, చికెన్ ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్, మూడు మీడియం సైజు టొమాటోస్, ఇంకా పచ్చిమిర్చి ఒక ఐదు. ఇవి తీసుకొని నీట్గా క్లీన్ చేసి కడిగి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసుకొని ఇంకా కర్రీ కోసం పాన్ పెట్టేసుకున్నాము స్టవ్ మీద. పాన్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టేసుకుందాము. ఇంకా హై ఫ్లేమ్లో పెట్టుకొని నెక్స్ట్ ఏం వేస్తాము, ఆయిల్ వేస్తాము కదా. ఆయిల్ ఒక ఫైవ్ స్పూన్స్ వేస్తున్నాను. ఇంకా చికెన్ కాస్త ఎక్కువే ఉంది కాబట్టి ఫైవ్ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకుంటున్నాను. వేసేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఇంకా కట్ చే పొడవుగానే కట్ చేసేసుకున్నాను. ఫ్రై అయితే బాగానే మగ్గిపోతాయి కాబట్టి ఇంకా పొడవుగానే కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కూడా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు హై ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి కలుపుతూ ఒక సెవెన్ మినిట్స్లో ఫ్రై అయ్యాయి అన్నమాట నాకైతే. ఇంకా మూత పెట్టి ఫ్రై చేసుకుంటున్నాను. కలర్ మారాక అల్లం పేస్ట్ ఏ కర్రీలోకైనా ఫ్రెష్గా అప్పటికప్పుడు పట్టుకోండి, అప్పుడు ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. జీలకర్ర ఒక వన్ స్పూన్ అంత వేసాను. మూత పెట్టి ఫ్రై చేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇంకా సెవెన్ మినిట్స్కి చూడండి ఉల్లిపాయలు బాగా కలర్ మారిపోయాయి కదా. ఈ టైంలో ఒక్కసారి ఇలా కలిపేసుకొని అల్లం పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ అంత వేస్తున్నాను, ఎక్కువగా వేయట్లేదు. అల్లం పేస్ట్తో పాటు ఇంకా ఉల్లి టొమాటో పచ్చిమిర్చి కూడా ఈ టైంలోనే వేసేసుకుంటున్నాను. వేసుకొని చికెన్ని క్లీన్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ అనమాట అది అది పక్కకు తీసేసుకున్నాము. తర్వాత ఇంకా టొమాటో వేసాక అల్లం పేస్ట్ కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకొని టొమాటో మగ్గాక చికెన్ని వేసుకుందాము. అల్లం కూడా పచ్చివాసన పోతుంది ఈలోపు వేసేసుకొని, నేను చెప్పాను కదా అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా అల్లం పేస్ట్ అలానే ట్రై చేయండి. ఇంకా కొనుక్కొచ్చుకున్న దాని అది అంత అనిపించదు, మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టుకుంటేనే చాలా బాగుంటుందండి.
నేను ఇలా ఎన్నిసార్లు చెప్తున్నానంటే ఒక్కసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించేసుకుందాము. ఒక టెన్ మినిట్స్లో టొమాటో మగ్గిపోతుంది. ఇంకా మన చికెన్ వేసేసుకుందాము. టెన్ మినిట్స్కి చూడండి బాగా మగ్గిపోయి ఉల్లిపాయలు కూడా ఇంకాస్త కలర్ మారాయి కదా. ఇలా ఉంటే కర్రీ టేస్ట్ సూపర్ యమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్. చికెన్ని కూడా వాటర్ అంతా తీసేసుకొని మొత్తంగా వేసుకొని దానిలో ఇప్పుడు పసుపు ఒక వన్ స్పూను, ఉప్పు తగినంత, ఉప్పు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఎంతంటే ఒక వన్ స్పూన్ అంత వేస్తున్నాను నేను. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మనం వాటర్ వేయకపోయినా వాటర్ వేయకపోయినా సరే ఇంకా వాటర్ వస్తాయన్నమాట, ఊరుతాయి. ఊరిన వాటర్ని ఇంకించేసుకునేదాకా మగ్గించుకుందాము. అప్పుడు ముక్క కూడా చక్కగా కుక్ అవుతుంది. కుక్ అయిన తర్వాత ఏం వేయాలో చూపిస్తాను. ఇంకా మసాలాస్ ఏం అవసరం లేదు, పట్టుకొని అవసరం లేదు. ఇంకా మనకి చికెను ఈ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఇలా మొత్తం ఈవెన్గా కలిసేలాగా కలుపుకొని నిదానంగా నీట్గా మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. అప్పుడు వాటర్ వస్తాయి, చక్కగా కుక్ అవుతుంది. మన కర్రీ ఫ్రై కూడా బాగా రెడీ అవుతుంది. ఆ టమాటాలో ఉన్న గుజ్జు, దాంట్లో ఉన్న వాటర్ చూడండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి ఇలా ఉంది. ఇంకా ఇలా ఉన్నప్పుడు మనం ఇలా కలుపుకుంటే మనకి టెక్స్చర్ అర్థమవుతుంది. ఇంకాస్త దగ్గర పడాలనిపిస్తుంది, వాటరీగా అనిపిస్తుంది కదా. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుందాము. తర్వాత కారం వేసుకుంటే సరిపోతుంది. కారం వేసి ఫ్రై చేసేసుకుంటే మన ఫ్రై సూపర్గా రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఏ మసాలాస్ లేకుండా. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. సూపర్గా ఉంటుంది ఈ ఫ్రై అయితే. నేను తిన్నాను, ట్రై చేశాను. ఇంకా కారం వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టి ఒక సెవెన్ మినిట్స్ ఉంచుకోండి. అప్పుడు కారం వేసాక వాటర్ అంతా ఇంకే ఇంకిపోయాయి కదా. సెవెన్ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. మళ్ళీ హైలో కానీ మీడియంలో కానీ పెడితే మళ్ళీ మాడిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఇలా చక్కగా కలిసేంత వరకు మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక సెవెన్ మినిట్స్ ఉంచుకోండి, సరిపోతుంది. ఇంకా లాస్ట్లో దీంట్లో కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఈ మూడు వేసుకొని చక్కగా సర్వ్ చేసుకోవడమేనండి. సూపర్ చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్టేనండి. ఏ మసాలా లేకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.
నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో. మీకు నచ్చిందా? తినాలనుందా? అయితే త్వరగా తెచ్చుకోండి, చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. నా వీడియోస్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి బాగుంది కదా, తినాలని ఉంది కదా, చేసుకోండి friends. Bye friends, take care, thank you for watching.